ప్రతి సమస్యకు ఒక తరుణోపాయం తప్పకుండా ఉంటుంది. ఎటు తోచని స్థితిలో ఇతరుల సలహాలు నడి సముద్రంలో తెప్పల్లా పనిచేస్తాయి. కొంతమంది మాత్రం తాము పట్టిన కుందేలుకు మూడే కాలు అని చందాన మూర్ఖంగా ప్రవర్తిస్తారు. ఒక గ్రామంలోని బాలునికి మసూచి వచ్చింది. గ్రామంలోని వైద్య సిబ్బంది ఇచ్చిన సలహాలేవి పట్టించుకోకుండా వారి మూఢ విశ్వాసాన్ని బట్టి నాటు మందులే వాడుతూ వచ్చారు. చివరికి ఆ అబ్బాయి గుడ్డివాడైపోయాడు. ఇలాంటి వాళ్ళు ప్రతి కుటుంబంలో, సంస్థలో, కార్యాలయంలో, సమాజంలో ఉంటారు. ఇతరుల సలహాలు తీసుకోవడం చిన్నతనంగా భావిస్తారు. చెప్పిన వారికి మంచి పేరు వస్తుందని అనుకుంటారు. నష్టమైనా పర్వాలేదు, కానీ వారి సలహాలను పాటించడానికి ససేమిరా ఒప్పుకోరు. ఆలోచనకర్తలు అనేకులుండడం రక్షణకరం అని బైబిల్ చెబుతుంది. మన ఆలోచన మంచిది అనిపించినా దానివల్ల నష్టం కలగవచ్చు. ఇతరుల సలహా మనకు నచ్చకున్నా దానివల్ల గొప్ప మేలు కలగవచ్చు. కాబట్టి మన శ్రేయస్సు కోరేవారు ఇచ్చే ఉత్తమమైన సలహాలను గౌరవిద్దాం. వాటిని పాటించడం ద్వారా మేలు పొందుదాం.